హాయ్ అండి, పప్పుచారు ప్రిపేర్ చేసుకుంటే సొరకాయ ముక్కలు పడాల్సిందే, అప్పుడే ఆ పప్పుచారు అంత టేస్టీగా ఉంటుంది. అలాంటి సొరకాయతో గారెలు ప్రిపేర్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మెత్త మెత్తగా ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ గారెలు 2 రోజుల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అంతా వాచ్ చేయండి. అలానే ఈ సొరకాయ గారెలు తక్కువ ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటాయి. తప్పకుండా మీకు ఈ రెసిపీ నచ్చుతుంది. ప్రాసెస్ వాచ్ చేయండి. లేతగా ఉన్న సొరకాయను తీసుకోండి, పైలేయర్ అంతా తీసివేయాలి. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ని వాచ్ చేస్తుంటే వీడియోస్ అన్నీ వాచ్ చేసి మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ చేయండి, మన వీడియోస్ని షేర్ కూడా చేయండి. పై లేయర్ అంతా తీసివేసి మిడిల్లో కట్ చేయండి. మిడిల్ పార్ట్లో ఉన్నటువంటి గింజలు గుజ్జును మొత్తం తీసివేసుకోవాలి. ఈ సొరకాయను మనం మిక్సీ పట్టకుండా ఇలా మొత్తం గీరుకుంటే సరిపోతుందండి. అప్పుడే కొంచెం అక్కడక్కడ సొరకాయ పీసెస్ అనేవి తగులుతూ మనకు చాలా టేస్టీగా ఉంటాయి గారెలు. ఇలా హోల్ కొంచెం పెద్దగా ఉన్న ఇలా గీరేటువంటి గిన్నెతో సొరకాయను మొత్తం గీరుకోండి. మిక్సీ పట్టకండి, మిక్సీ పడితే మొత్తం మెత్తగా అయ్యి పేస్ట్ అనేది అంత బాగోదండి. సొరకాయ గారెలు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా అక్కడక్కడ మన ముక్కలు అనేవి తగులితేనే చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు ఒక కప్పు పేస్ట్ అయ్యిందండి. ఒక కప్పుకి కప్పున్నర రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను, పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పు ఈ పేస్ట్ని అందులో యాడ్ చేసుకోవాలి. సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి, అల్లం, కలిమాకు, నువ్వులు, రోస్టెడ్ పీనట్స్ ఉంటే వేసుకోండి. నేనైతే ఇక్కడ పీనట్స్ వేయలేదు. జీరా, కారం, సాల్ట్ తగినంత వేసుకొని నువ్వులు వేసుకోండి. నువ్వులైతే ఎక్కువ వేసుకుంటేనే గారెలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. మనకు ఆయిల్ కూడా తక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి. దీన్ని మొత్తం పేస్ట్ అంతా కలుపుకోవాలండి. పిండిని మనం రెగ్యులర్గా ఎలా చపాతీ పిండి కలుపుకుంటామో అలా కలుపుకోండి. ఈ సోరకాయ తొందర వాటర్ కంటెంట్ ఉండడం వల్ల మనకు పిండి అనేది లూజ్ అవుతూ ఉంటుందండి. మనం ఇలా కలుపుకొని పెట్టుకోగానే ఇమీడియట్గా మనం గారెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. పేపర్కి ఆయిల్ రుద్దుకుంటూ ఇలా నేను చూపించే విధంగా గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. గారెలు అవన్నీ కొంచెం మందంగా ఉంటేనే డబల్గా లోపల మంచిగా పొంగి చాలా టేస్టీగా ఉంటాయండి. పల్చగా చేస్తే కరకరలాడుతూ ఉంటాయి, మందంగా చేస్తే మెత్తగా చాలా బాగుంటాయి. ఈ సోరకాయ గారెలు కొంచెం మెత్తగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటాయండి. గారెల్ని ప్రిపేర్ చేసేటప్పుడు సైడ్లు పల్చగా ఒత్తుకొని మిడిల్లో మందంగా ఒత్తుకోవాలండి. హోల్ పెట్టుకొని ఇలా నేను చూపించే విధంగా అన్ని గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. ప్లీజ్ మన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి. ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో చేసుకోకండి. అప్పుడు మన గారె వేయగానే సైడ్లు మొత్తం మాడిపోతాయి, లోపల అస్సలే కుక్ కావండి. ఇలానే అన్ని గారెల్ని ప్రిపేర్ చేసుకోండి. కొంచెం మందంగా ప్రిపేర్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ చేయకండి, మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకొని వన్ బై వన్ గారెలను వేసుకోండి. ఆయిల్ తగ్గట్టుగా మనం గారెల్ని యాడ్ చేయాలండి. ఆయిల్కు ఎక్కువ ఆయిల్ వేసుకుంటే ఎక్కువ గారెలు వేయండి. ఈ ఆయిల్కి ఒక 2 గారెలు మాత్రం ఫ్రై చేసుకుంటేనే చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. మనం ఆయిల్ తక్కువ పోసి ఎక్కువ గారెలు వేయడం వల్ల మంచిగా కుక్ కావండి. ఇలా డబల్గా లేయర్ పొంగుతూ రావండి. అన్నీ కూడా చాలా బాగా ఇలా పొంగుతూ వస్తాయి. మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ వన్ సైడ్ కాలిన తర్వాత కొంచెం ఫ్లేమ్ అనేది పెంచుకుంటూ అన్ని గారెల్ని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ప్రిపేర్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. కమెంట్ బాక్స్లో మీరు ప్రిపేర్ చేసుకున్నాక ఎలా వచ్చిందో కమెంట్ కూడా చేయండి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. ఇలానే అన్నింటిని కూడా కుక్ చేసుకోండి. చాలా కరకరలాడుతూ పల్చగా చేసుకుంటే కరకరలాడతాయండి, మందంగా చేసుకుంటే మెత్తగా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళు ఉన్నట్లయితే కొంచెం మెత్తగా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా లోపల పొంగుతూ చాలా.